నారద మహర్షి స్త్రీ రూపం పొందాడు. విష్ణుమూర్తి యొక్క మాయ వల్ల తుమ్మురు మాయమైపోయింది. ఈ నారద స్త్రీ అడవిలో తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ టైంలో పీఠికాపురాన్ని నికుంఠ మహారాజు పరిపాలన చేస్తున్నారు. ఆయన వేట నిమిత్తం వచ్చి నారద స్త్రీని చూసి ఆయన తీసుకెళ్ళి ఆయన వివాహం చేసుకుంటారు. 60 మంది పిల్లలు పుడతారు. ఈ 60 మంది మన తెలుగు సంవత్సరాల పేరు అన్నమాట. వీరందరికీ ఎత్త వయసు వస్తుంది. మళ్ళీ వాళ్ళ నిద్రలో పోతారు. మళ్ళీ నారద స్త్రీని తర్వాత ముక్తిగుణం జరిగినందులో స్నానం చేస్తారు. ముక్తి వస్తుంది, కానీ ఎడం చేతి గాజులు ఉంటాయి. దాని నిమిత్తం ఈ పాతాళ భావనారాయణ స్వామి సన్నిధిలో కూర్చుని 10,000 సంవత్సరాలు తపస్సు చేస్తే గరుడు వాహనం కూర్చుని మహావిష్ణువు పాతాళలోకం నుంచి వచ్చి దర్శనమిస్తారు. ఏం కావాలా నారద మహర్షి? ఎడం చేతి గాజులు పోవాలి, పూర్వజ్ఞానం రావాలి, కలియుగాంత వరకు చిరస్థాయిగా ఉండమని చెప్పి కోరుకుంటారు. అందుకని స్వామి ఇక్కడ పుట్టుక. ఈ నారద మహర్షి యొక్క భావాన్ని భవబంధాన్ని కూడా తొలగించేటువంటి నారాయణుడు భావనారాయుడు అని చెప్పి స్వామివారి పేరు.